ఈరోజు ఏంటి స్పెషల్?
స్పెషలా? Hi friends, good morning. ఈరోజు మాది అటుకులు పచ్చి కొబ్బరి ఉప్మా అండి. మా అటుకులతో పచ్చి కొబ్బరి ఉప్మా చేసుకుందాం.
Okay
మన బ్రేక్ఫాస్ట్లోకి వస్తుంది, మళ్ళీ పూజ చేసుకొని అమ్మవారికి కూడా పెట్టవచ్చు.
okay
కొబ్బరి అన్నం లాగానే, కానీ అటుకులతోటి ఉప్మా చేసుకుందాము.
ఓకే
ఒక సగం చిప్ప సగం ముక్క అది పచ్చి కొబ్బరి తీసుకున్నా.
ఓకే.
ఇక దీంతో ఏమో ఉప్మా అటుకులు నీళ్ళలో నానబెట్టుకుందామండి.
అటుకులు ఓకే.
నీళ్ళలో ఈ ఒక కప్పు అటుకులు నీళ్ళలో నానబెట్టుకుందాం.
రైట్.
నానితే మనం పచ్చి కొబ్బరి మిక్సీలో వేసుకునేంత వరకు ఇది నానతాయి మంచిగా. గట్టి అటుకులు అండి, జర నానతాయి మంచిగా నానాలి. మనం దుమ్ము ఏమైనా ఉంటే కూడా పోతుంది.
దుమ్ము ఏమైనా ఉన్నా కూడా.
జర నానని దీన్ని నానేంత వరకు పచ్చి కొబ్బరి రుబ్బుకుందాం.
ఓకే.
ఇదండి నీళ్ళు పోసి రుబ్బాలి.
ఓహో,
నీళ్ళు పోసి రుబ్బితే మంచిగా ఇంత మెత్తగా అవుతుంది. ఇది కొంచెం కొంచెం నీళ్ళు పోయాలి.
భలే అయింది.
ఇది పక్కకు పెట్టేద్దాం.
ఓకే.
నానినాయి, నీళ్ళు వంపి పెట్టుకుందాం. కడాయి పెట్టుకుందాం.
ఓకే.
కడాయి వేడైంది, దీంట్లో నెయ్యి వేసుకుందాం మనము.
ఓకే.
చక్కగా కొంచెం నెయ్యి వేసుకుందాము. ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకొని టేస్ట్ వస్తుంది.
నెయ్యితో చేస్తే టేస్ట్ వస్తుంది.
స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాము.
ఆవాలు, జీలకర్ర,
ఒక స్పూను మినపప్పు వేసుకుందాం. ఒక స్పూన్ శనగపప్పు వేసుకుందాం.
శనగపప్పు,
చిన్నగా ఉంది కదా, రెండు వేసుకుందాం. మిరియాలు, కొన్ని మిరియాలు.
మిరియాలు.
ఇవి ఫ్రై కావాలి. ఎర్రగా ఫ్రై అయినాక దాని లోపలికి తినేయండి ఎర్రగా.
ప్రసాదం. ఓకే.
ఎండుమిరపకాయలు వేసుకుందాము.
ప్రసాదం లాగా అవుతుంది.
మనకు బ్రేక్ఫాస్ట్లో కూడా అయిపోతుంది, మన దేవునికి కూడా ప్రసాదం లాగా పెట్టుకోవచ్చు.
మిర్చి,
ఇదండి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కోసి వేసుకోవాలి.
పచ్చిమిర్చి,
తర్వాత కరివేపాకు,
కరివేపాకు,
జీడిపప్పు వేసుకోవాలి.
జీడిపప్పు.
కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. ఇవి అల్లం తురుము, కొంచెం అల్లం తురుము వేసుకోవాలి.
ఓకే.
వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగేంత వరకు వేసుకుందామండి.
ఓకే.
కొంచెం అంత ఇంకా పావు టీ స్పూను వేసుకున్నాక ఈ పచ్చి కొబ్బరి అనేది వేసి ఫ్రై చేసుకుందాం.
ఓకే.
పచ్చి కొబ్బరి ఇదండి, ఇది ఫ్రై అవుతుంది కదా, అట్లనే ఇవి అటుకులు వేసేద్దాం. ఇలా అటుకులు వేసి ఫ్రై చేసేసుకుందాం.
ఓకే.
ఇదండి అటుకులు నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా, మంచిగా నాన్నాయి. దొడ్డ అటుకులు అండి.
ఓకే.
మనకి ఈజీగా మనకు బ్రేక్ఫాస్ట్లోకి అయిపోతుంది, ప్రసాదం లాగా పెట్టవచ్చు దేవునికి, అమ్మవారికి.
ఉప్పు తర్వాత వేస్తా.
ఉప్పు వేస్తాం, చాలా టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ తగినంత ఉప్పు.
ఇదండి ఉప్పు వేసేసిన. ఇక మంచిగా ఫ్రై చేసుకుందాం మంచిగా.
Easy process.
Easy process. ఇట్లా కొబ్బరి అన్నం అంటారు దీన్ని. అటుకులతో కూడా ఇట్లా చేసి పెట్టవచ్చు ప్రసాదము అమ్మవారికి. ఇదండి కొత్తిమీర వేసేద్దాం.
ఆహో, రెడీ అయిపోయింది.
కొత్తిమీర వేసి దేవునికి నైవేద్యం పెట్టేసి
ఓహో, భలే ఉంది, భలే అయిందండి.
మన బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది ఈజీగా.
ఓ
మంచిగా అయింది ఇదండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి మీరు ఒకసారి.
ఓకే.
Easy method. మనకు దగ్గర ముక్కలు చాలా ఉంటాయి కదా, ఇట్లా చేసుకోవచ్చు మనం ఉప్మాలాగా, చాలా బాగుంటుంది.
ఓకే.
కొబ్బరి కూడా వేస్ట్ కాదు మంచిగా. అది ఇట్లా చేసుకొని తింటే కూడా హెల్త్కి మంచిది. మనకు బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోతుంది. అయిపోయింది, రెడీ అయిపోయింది. దేవునికి నైవేద్యం పెట్టి ఇక బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం. ఇక ఇదండి ప్రసాదం అయితే తీసుకోబోతున్నాం అమ్మవారి దగ్గరికి.
ఓకే.
ఇదండి, ఇది అమ్మవారికి నైవేద్యం పెట్టి మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసుకుంటాం. ఈజీ మెథడ్ అండి, ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. బాయ్.